ఇక్కడేం చేస్తుర్రు?
మా ఆయనను పట్టుకొని మీరేం మాట్లాడుతున్నారు?
అదే అంటున్నా, మా ఆయన నీ ఇంటికాడ ఎందుకున్నాడు అని.
చిన్న మెదడేమన్నా చితికిందా? మీ ఇంటికి నేనొచ్చిన్నా, మా ఇంటికి నువ్వు వచ్చినావా?
హ్మ్, నీ మీదడే మొక్కలకు జారిందో చూసుకోవే సుందరాంగి. అయినా మీరేం మాట్లాడతలేరేందండి? హ, ఇక్కడ దీన్ని పెట్టి నాకు మాయ మాటలు చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నారా? నా బ్రతుకు బుగ్గిపాలు చేసిర్రు కదా.
ఈయనే నా పతిదేవుడు. రాండి, దాన్ని పంపియండి.
హ్మ్, నీ పతి దేవుడే నాకు దయ్యమైండే.
నువ్వు ఆగే, పేనం మీద పేలల్లాగా ఎందుకే గుర్తున్నావే? నువ్వు ఆగమాగు.
ఏంది, నేనేమో అమ్మ, అదేమో ఉంచుకున్నదేమో ఆలైపోయిందా? అయ్యో శ్రీరామచంద్ర, నాకు నుయ్యో గొయ్యో తిక్కైపోయింది అయ్యో.
ఉంచుకున్నదాన్ని కాదే, జీవితాన్ని పంచుకున్నదాన్ని. దరిద్రదాన, ఇంకేం చూస్తాను ఉన్నాడు ఇంటికి?
ఏ ఆగవే, నా మొగుడు,
కాదు నా మొగుడే,
నా మొగుడే.
కాదే నా మొగుడే.
ఏ ఆగుర్రి, నా మాట విని సాగుర్రి. మీ లొల్లికి కండలు పెంచి కొండలు పిండి చేసిన మొగోడు గాని, మీసాల మీద నిమ్మకాయ పెట్టిన మొగోడు గాని గుండాగి గుటుక్కుమంటాడే ఈ లొల్లికి. ఈమెమో సతీ సావిత్రి, ఈయననే మా ఆయన అని ఈమె, ఈమెనేమో నన్ను పెళ్లి చేసుకుని దాన్ని ఉంచుకున్నావా, దాన్ని ఉంచుకుని నన్ను పెళ్లి చేసుకున్నావా అని ఈమె. ఆ, ఇది తెలుసా మీకు ఈ విషయం?